Welcome to MMC news.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం సుముహూర్తః అస్తు.
నా ఒకసారి చేయట అటు పట్టుకోనా, ఇటు చూడన్నా.
నమస్కారం. టౌన్లో, వెంకటగిరి టౌన్లో మున్సిపాలిటీలో చాలా దగ్గర వోల్టేజ్ తక్కువ ఉండి మరి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏసీలు కూడా వేసుకునే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉండింది. అందు మూలంగా మేము తొందరలో పోలేరమ్మ జాతర కూడా వస్తాం కాబట్టి అందుకని ఈ ప్రాంతంలో ఈ రెండు ట్రాన్స్ఫార్మర్లు పెట్టి అందరికీ సఫిషియెంట్గా కరెంట్ ఇచ్చే విధంగా ఈ వార్డులో ఉండే వాళ్ళు ఏసీలు వేసుకుని ఉంటే ట్రిప్ అయిపోయేది. అది కూడా లేకుండా ఇక్కడ రెండు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ఇంకా కూడా వెంకటగిరి టౌన్లో మొత్తం 23 ట్రాన్స్ఫార్మర్లు, అందులో రెండు పెట్టారు. ఇంకా 21 ట్రాన్స్ఫార్మర్ 7 పెట్టాము.
ఏడు పెట్టాము.
మరో బ్యాలెన్స్ కూడా తొందరలోనే ముగిస్తున్నారు. జాతరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సఫిషియెంట్గా సరిపోయే విధంగా ఏర్పాటు చేస్తారు.
ఆహా, దాని పద్ధతి వేసాం మనం, అది తీసేస్తున్నాం. ఇది వెయ్యాలా? ఏదైతే స్తంభం ఎక్కడ వేయాలా? అది కొట్టేయమంటావా? కొట్టలేం కదా. అటువంటి ఎట్లా చేస్తావు? ఈ స్తంభం దేనికి అడ్డం లేదు దాన్ని. బాబు తీసిమన్నాం కదా, మళ్ళా నువ్వు పెట్టున్నావేంది?
కొంచెం కొంచెం వెనక్కి జరుపుకోనా,
నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు అర్థం కావట్లేదు.
వెనక్కి జరుపు.
దీని తర్వాత రావాలి నువ్వు, అర్థమైందా?
లోపల పెట్టారు.
అయ్యా, బండి తిరిగేదానికి ఇబ్బందిగా ఉంది.
లోపల పెట్టాల. ఈ స్తంభం తీసేస్తానే ఉండకూడదు. ఇంకా ఆయన ఇది ఈ స్తంభం తీసేసామనుకో నీకు అడ్డం ఏమి ఉండదు.
ఇక్కడే ఉన్నారు.
ఇంకా
ఆటో వాళ్ళు ఆడ ఆటో స్టాండ్ అడుగుతున్నారు.
నా గుడికి వచ్చిన వాళ్ళు పార్కింగ్ కోసం అడగతాను.
మోటార్ సైకిల్ దీన్ని పార్కింగ్ ఏరియా చేస్తాను.
పార్కింగ్ ఏరియా అప్పుడు మన
వాళ్ళు ఉన్నప్పుడు ఇది గేట్ ఒకటి పెట్టి ఫినిషింగ్ లాగేసి ఎన్ని పెట్టుకుంటారండి పార్కింగ్? ఎవరు ఆక్రమించే దానికి పార్కింగ్ ఇచ్చేస్తే పోతుంది కదా.
ఆకమి గవర్నమెంట్ మనం అడిగేది, మనకు మాకు కాదు.
దేనికి గవర్నమెంట్ ఏం పెడతాం?
పీస్ ఆఫ్ కాలు. దాని తర్వాత ఏదన్నా కంప్లైంట్ ఉంది, ఇప్పుడు పాలకన్నా రూపాయలు కడుతున్నారు బిల్లు, వేరే వాళ్ళంతా వచ్చి ఇక్కడ బిల్లు కట్టేస్తారు.
ఏంది రూమ్ కట్టుకుంటారా?
ఫెన్సింగ్ వేస్తాం కదా.
ఉన్న స్థలమే అంతకు స్థలంలో మళ్ళీ ఇంకా అవంతా ఎందుకు నాయన మీరు పార్కింగ్ కూడా లేకుండా పోతా.
అవన్నీ రూమ్ కట్టేదానికి రూమ్ వద్దులే గోపి,
అన్నా ప్రతి శుక్రవారం కొలుతోటకు పోతున్నారు నా వాళ్ళంతా ఆటోలు ఈ పక్కనే పెడుతున్నారు.
సరే ఇక్కడ వద్దులే.
కొలుతోటకు పోయే వాళ్ళంతా డైరెక్ట్ ఆటోలు.
లేదా ఆ రోడ్లో పెడతారు.
నిన్ను పెట్టినా ఒకటే రెండు పెట్టినా
ఎన్నన్నా పెట్టుకుని తమ్ముడు,
నువ్వు లెక్క పెట్టి ఎన్ని పెట్టి
ఒక తర్వాత వచ్చి ఒక 10 బైకులు పెట్టుకుంటారు.
నేను చెప్పేది అభివృద్ధికి ఆటంకం చేయబాకనా.
ఇక్కడ వద్దులే డిస్కషన్, ఇక్కడ వద్దులే గోపి.
ఇదే పార్కు తీసుకోండి, ఎట్లా వాళ్ళకి 2 రూపాయలు ఇస్తారు కదా, 2.5 రూపాయలు ఇస్తున్నారు కదా మీటర్కి.